తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామము పత్తిగొంది సచివాలయం రెండు పరిధిలో ఆంధ్రప్రదేశ్కి జగనన్నే ఎందుకు కావాలి కార్యక్రమం గ్రామ ఉప సర్పంచ్ పంపిన రామకృష్ణ అధ్యక్షతన జరిగింది. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామము పత్తిగొంది సచివాలయం రెండు పరిధిలో జరిగిన ఆంధ్రప్రదేశ్కి జగనన్న ఎందుకు కావాలి కార్యక్రమంలో సచివాలయ పరిధిలోని లబ్ధిదారులు, నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు. సచివాలయం పరిధిలో నాలుగున్నర సంవత్సర కాలంలో జగనన్న ప్రభుత్వంలో జరిగిన లబ్ధికి సంబంధించిన పథకాల బోర్డును ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా మార్కెట్ కమిటీ చైర్మన్ కొడుపూడి శివన్నారాయణ, సచివాలయాల కన్వీనర్ దున్నా సత్యశ్రీకాంత్, ఎంపీటీసీలు దున్నా రాంబాబు, కన్వీనర్ దున్నా కుటుంబరావులు హాజరై మాట్లాడారు. అనంతరము వైఎస్ఆర్ జెండాను వైఎస్ఆర్ గ్రామ కమిటీ కన్వీనర్ పిల్లి వీరనాగు ఆవిష్కరించగా నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
అందరూ కూడా ప్రతి పిల్లవాడు స్కూల్కి వెళ్ళాలి.
పార్టీ కార్యకర్తల వల్ల పార్టీ ఓటేసిన వాడికి వేయని వాడికి వ్యత్యాసం చూపించి పనిచేసేవారు. అలా కాకుండా ప్రభుత్వాలంటే ప్రజలకు పనిచేయాలి, పేదవాడికి అండగా నిలబడాలి, పేదవాడు అభివృద్ధి చెందాలనే సంకల్పంతో కార్యకర్తల మీద అప్పచెప్తే ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు నేరుగా ప్రజలకు చేరే దాంట్లో కొన్ని అవకతవకలు జరుగుతాయని చెప్పేసి వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రభుత్వం ఒక సంక్షేమ కార్యక్రమాలు నేరుగా ప్రజలకి చేరే విధంగా ఒక పెన్షన్ కానివ్వండి, చేయూత కానివ్వండి, ఆసరా కానివ్వండి, అలాగే విద్యకు జగనన్న విద్యా కాను కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, అలాగే అమ్మఒడి కానివ్వండి, అనేక కార్యక్రమాల్ని ప్రజల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టినప్పుడు దానికి ఎలిజిబుల్ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నలభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఎంతమంది తీసినా వరలక్ష్మి తీయకుండా ప్రజలకి ఈ విధమైన సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయి. మీడియా స్థానం ఉండకూడదు, ప్రభుత్వానికి నేరుగా ప్రజలే పథకాలు వెళ్ళాలనే ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఒక పెన్షన్ కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, ఏ పథకానికైనా ఎలిజిబిలిటీ ఉంటే చాలని చెప్పేసి మరి ఆ రోజున వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏర్పాటు చేసి ఈ రోజున ప్రజల ముందుకు రావడం జరిగింది, మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే అంత ధైర్యం కూడా కావాలి. ప్రజల మధ్యకు వచ్చి జగనే ఇంటికి కావాలని ప్రశ్నించుకుంటున్నాం, మీతో చర్చిస్తున్నాం. జగన్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, జగన్ చేసిన సంక్షేమ కార్యక్రమాలు మీరు ఒకసారి చూడండి. మన ఇక్కడ స్కూల్ ఉండేది, ఆ స్కూల్లో స్లాబ్ వేసి ఐదు సంవత్సరాలు అలాగే ఉండిపోయింది తప్ప గదులు కూడా పూర్తి చేయలేదు. వ్యవస్థను కూడా పక్క రాష్ట్రంలో కూడా మన రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకుని పనిచేస్తున్నట్టు ఈ రోజు చూస్తూ ఉన్నాం. పరిపాలన మీకు నచ్చి ఆయన్ని మళ్ళీ గెలిపించాలని అనుకుంటే, ఇప్పుడున్న సంక్షేమ కార్యక్రమాలు మనకు కావాలనుకుంటే జగన్ గారి ప్రభుత్వాన్ని మళ్ళీ మీరు ఓటేయండి, గెలిపించండి. లేదంటే మీకు నచ్చినటువంటి నిర్ణయం తీసుకోండి. మధ్యన జరుపుకోవాలని రేపు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంటికాడ కేక్ కూడా.